ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా, యెహోవా నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభం మీద పెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతి వాడును దానివైపు చూచి బ్రతుకునని మోషేకి సెలవిచ్చెను. సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మహిమకరమైన సువార్తకు ఇది చక్కని అలంకారం. యేసు పాపులలో ఒకనిగా ఎంచబడి మన కళ్ల ముందు సిలువలో వ్రేలాడదీయబడ్డాడు. మనం ఒక్కసారి ఆ సిలువలో రక్తం కారుస్తున్న యేసు వైపు చూస్తే చాలు, పాపం అనే సర్పపు కాటు నుండి స్వస్థత పొందుతాం. ప్రతివాడును దానివైపు చూచి బ్రతుకును. అవును, చూచిన వెంటనే బ్రతుకుతాం. ఇది చదువుతున్న నువ్వు నీ పాపం బట్టి ఏడుస్తూ ఉంటే ఈ మాటలు జాగ్రత్తగా గ్రహించు. దానివైపు చూచు ప్రతివాడును బ్రతుకును. చూచే ప్రతివాడు ఇది నిజమని గ్రహిస్తాడు. నేను నా జీవితంలో అది గ్రహించాను. నేను యేసువైపు చూచిన ఆ రోజు బ్రతికాను. నాకు తెలుసు అది నిజం. ఆ యేసువైపు చూస్తే ఈరోజు నువ్వు కూడా బ్రతుకుతావు. నిజాన్ని గ్రహించు. నీ నర నరాల్లో విషం ప్రాకిపోయింది. నీకిక నిరీక్షణ లేదనేది నిజం. అవును, యేసు తప్ప వేరే నిరీక్షణ నీకు లేదు. అయితే ఇది అనుమానం లేని తిరుగులేని వైద్యం. పాముకాటు పొందిన ప్రతివాడు దానివైపు చూచినప్పుడు బ్రతుకును. ఆరోగ్యవంతులు ఇదేదో వింతగా ఉందే అని దానివైపు చూడాలనే ఉద్దేశంతో ఆ ఇత్తడి సర్పం పైకెత్తబడలేదు. కేవలం పాముకాటు తిన్నవారు దాన్ని చూచి బ్రతకాలనే అది పైకెత్తబడింది. నేను పాపం చేశానని నిజంగా ఒప్పుకునే వారి కోసమే మరణించిన నిజరక్షకుడు యేసుక్రీస్తు. ఆ పాముకాటు వలన నువ్వొక త్రాగుబోతు అయ్యావేమో, ఒక దొంగవైపోయావేమో, ఒక వ్యభిచారివైపోయావేమో, ఒక అపవిత్రుడవైపోయావేమో. ఏమైనప్పటికీ నువ్వు ఆ గొప్ప రక్షకుని వైపు చూస్తే ఆయన నీ జీవితాన్ని పరిశుద్ధంగా మార్చేస్తాడు. ప్రతి విధమైన శారీరక, మానసిక, ఆత్మీయ వ్యాధి నుండి నిన్ను బాగు చేస్తాడు. దేవునితో నీకు మంచి సహవాసం ఏర్పడుతుంది. చూచి బ్రతుకు.